హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను రీసెంట్గా నేను చేయించుకున్న వర్క్ బ్లౌజులు, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ వర్క్ బ్లౌజులని చూపిస్తాను. మనము కంప్యూటరైజ్డ్ డిజైన్స్ వేయించుకుంటే అవి బడ్జెట్ ఫ్రెండ్లీ వర్క్ బ్లౌజులు అంటారు. మగ్గం వర్క్ అయితే మనకు చాలా కాస్ట్లీ అయిపోయాయి. అవి కూడా మనకి లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి బాగా హెయిర్లో కుచ్చుకుపోతూ ఉంటుంది. నాకైతే బాగా అనిపించదు. నేనైతే ఈ మధ్య చాలా వరకు కంప్యూటర్ వర్కే చేయిస్తూ ఉన్నాను. అయితే మిషన్ ఎంబ్రాయిడరీ అని కూడా అంటారు. నేను ఎక్కడ చేయించానో కూడా మీకు చెప్తాను. నా శారీ కూడా ఒక శారీకి ట్యాజిల్స్ అంతా వేసుకున్నాను. అవి బడ్జెట్ ఫ్రెండ్లీ ట్యాజిల్స్ లాగా అవి కూడా చూపిస్తాను. ఇదైతే మైసూర్ సిల్క్ శారీ అన్నమాట. పీచ్ కలర్ శారీ, దానికి గ్రీన్ కలర్ బార్డర్ బ్లౌజు వచ్చాయి. దానికి ఇలా చేయించాను. నేను మొత్తం డీటెయిల్డ్గా మళ్ళీ ఆఖరణ నేను చూపిస్తాను ఎలాంటి వర్క్ వచ్చింది ఏమి అనేసి, ఈ మోడల్లో చేయించాను అనేసి చూపిస్తున్నాను. ఇదేమో లైట్ వెయిట్ కంచిపట్టు శారీది. అయితే బార్డర్ ఉన్నప్పుడు దానికి ఎలా వేయించాను, ఆ బార్డర్ పైన వచ్చేట్టుగా కొన్ని, బార్డర్ మీద వచ్చేట్టుగా కొన్ని అలా చేయించాను. చూడండి ఇలా వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ కూడా వేయించాను. ఈ ఈ మాత్రం డిజైన్స్ ఉన్నవి మనకి థౌజండ్ టు ట్వెల్వ్ హండ్రెడ్లో చేస్తూ ఉంటారు. సింపుల్గా ఒక లైన్ వచ్చేసి చిన్న ఫ్లవర్స్ హ్యాండ్స్కి నెక్కు వేస్తే సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ కూడా ఛార్జ్ చేస్తారు. ఓన్లీ నెక్కి వేస్తే ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అలా తీసుకుంటూ ఉంటారు. మనము ఎక్కడ చేయించాము అనేసి కూడా మనకు లెక్కకు వస్తుందన్నమాట. చూడండి, ఇది టిష్యూ శారీ మీది బ్లౌజ్ అన్నమాట. ఇది చూడ్డానికి సింపుల్గా ఉన్నా వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్గా ఉంటుంది. చాలా సింపుల్ డిజైన్ అన్నమాట ఇది. నేను మా తోడికోడలు దగ్గర వేయించాను. తను తన ఫ్రెండ్ కలిసి ఈ వర్క్ బ్లౌజెస్ బిజినెస్ పెట్టారనమాట. తన దగ్గర, తను మియాపూర్లో హైదరాబాద్లో ఉంటుంది. తనది ఇన్స్టా లింక్ కూడా నేను పెడతాను, అందులో మీరు చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా ఇది పీకాక్ డిజైన్ అనమాట. నాకు ఎప్పటి నుండో పీకాక్ డిజైన్ కావాలి అనిపించింది. ఇదైతే చాలా నీట్గా వచ్చింది. లాంగ్ హ్యాండ్స్ ఉన్నప్పుడు కూడా నేను వేయించట్లేదు డిజైను, అదే మనకు లుక్ బాగా ఇస్తుంది. ఆ తర్వాత ఇది ఒక white sari, pink border sari అనమాట, ఉప్పాడ శారీ. ఇలా మ్యాటి కుట్టులాగా రోజ్ ఫ్లవర్స్ వేయించాను. ఇదైతే చాలా బాగుంటుంది. పూర్వకాలంలో మ్యాటి కుట్టు వచ్చేది, సేమ్ అలాగే కనిపిస్తుంది అనమాట. కాకపోతే మెషిన్ ఎంబ్రాయిడరీ.
చెప్పాను కదా, నా బ్లౌజెస్ అన్నీ కూడా six hundred to twelve hundred వరకు ఉంటాయి. ఇదేమో మా అమ్మాయికి చేయించాను, ఇది కట్ వర్క్ అనమాట. అయితే ఫ్రంట్ నెక్ కూడా మొత్తం వేయించమని చెప్పింది, ఇలా వచ్చింది మొత్తం కట్ వర్క్. టాజిల్స్ కూడా వేసి ఇచ్చారు ఎంబ్రాయిడరీ చేసినప్పుడే. టాజిల్స్ వేయించుకున్నప్పుడు, అంటే వేయించుకోవాలనుకుంటే మనము ఎంబ్రాయిడరీ చేసుకున్నప్పుడే ఇచ్చినప్పుడే చెప్పాలి, టాజిల్స్ కోసం ఈ డిజైనే వేయండి అనేసి. అప్పుడు మనకు చేసిస్తారు. కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, ఒక హండ్రెడ్ రూపీస్ అలాగా. నాకైతే చాలా రీజనబుల్గా వేశారనమాట కాస్ట్. చూడండి టాజిల్స్కి అలా వచ్చింది. మనకు వాష్ చేసినా కూడా ఎన్నో రోజులు పాడవ్వకుండా ఈ వర్క్ అయితే ఉంటుంది. అయితే నేను చిన్న చిన్న స్టోన్స్ పెట్టించుకున్నాను, అవి ఏమీ కావండి, మనము హ్యాండ్ వాష్ చేయాలి, మిషన్లో వేయకూడదు. జస్ట్ సోప్ వాటర్లలో ముంచి తీస్తే మనకు చాలా రోజులు మన్నిక ఉంటాయి బ్లౌజెస్. మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చాలా కష్టం అనమాట వాష్ చేయడము. నేను ఈ టిష్యూ శారీకి ఇలాంటి బ్లౌజ్ వచ్చింది కాబట్టి నేను వేరే బ్లౌజు ప్లెయిన్లో తీసుకొని కుట్టించానమాట. అది కూడా సాఫ్ట్ మెటీరియల్, హాఫ్ పట్టు అని అంటారు కదా వాటిలో అనమాట, హాఫ్ రా సిల్క్ మెటీరియల్. అది మనకు two hundred to two fifty రేంజ్లో దొరుకుతుంది. అది కూడా చూసుకొని తీసుకోవాలి మనము. నేనైతే తనకే చెప్పాను క్లాత్ తీసుకోమని, తను టూ హండ్రెడ్లో తీసుకున్నాను అక్క అని చెప్పారు. తన దగ్గర వేయించాను. తను హరిప్రియ అనమాట, తన ఫ్రెండ్తో కలిసి ఈ బిజినెస్ చేస్తోంది. ఇప్పుడు డీటెయిల్గా చూపిస్తాను చూడండి. ఇది నేను మూడు వరుసలుగా వచ్చేట్టుగా డిజైన్ నేను చూస్ చేసుకున్నాను, ఇన్స్టాగ్రామ్లో పెట్టారనమాట. ఆ తర్వాత ఒక పింట్రెస్ట్ లింక్ కూడా ఉంది, అది కూడా పెడతాను. దాన్ని చూసి మనము సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకు మన నచ్చిన డిజైన్ వాళ్ళు వేసి ఇస్తారు. ఇది ఫ్రంట్ సైడు. ఇదైతే బాగా బెత్తెడు సైజులో వేయించాను కాబట్టి అదే గ్రాండ్గా అనిపిస్తుంది. బార్డర్కి నేను వేయించలేదు, ఎందుకంటే మైసూర్ సిల్క్ శారీ కదా, దీనికి కూడా బార్డర్కి వేయించలేదు. ఇదేమో కంచిపట్టు శారీ అని చెప్పాను కదా, లైట్ వెయిట్ కంచిపట్టు, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. ఇదేమో జరీ థ్రెడ్తో వేశారు, చిన్న చిన్న కుందన్స్ లాగా పెట్టారనమాట. ఇది కూడా టూ రోస్లో వేయించాను, అప్పుడు మనకు గ్రాండ్ లుక్ ఇస్తుంది. సింపుల్గా ఒక రోలో అంటే మామూలు ఫ్యాన్సీ శారీస్కి అలా వేయించుకోవచ్చు.
ఫ్రంట్లో కూడా అంతే టూ రోస్ వేయించాను. బుట్టీస్ కూడా కాస్త పెద్దగా ఉన్నాయి. ఇదేమో ఇది రోజెస్ మ్యాటి కుట్లాగా కనిపించే రోజెస్ చూడండి, చాలా నీట్గా. ఇది కూడా బెత్తెడు సైజులో ఉంది. బార్డర్ కూడా వేయించాను. బార్డర్కు బార్డర్ వచ్చింది కానీ ప్లెయిన్ బార్డరు, వైలెట్ మీద వైట్ ఫ్లవర్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇది స్టార్స్ అన్నమాట. ఈ స్టార్స్ కూడా అక్కడక్కడ వేయించాను. అయితే బ్యాక్ మొత్తం బుట్టీస్ వేయించలేదు, ఇదే హెవీగా కనిపిస్తోంది కదా. హ్యాండ్స్కి మాత్రం ఇలా స్టార్స్ లాగా వేయించాను. చాలా నీట్గా స్మూత్గా వచ్చింది ఈ వర్క్. ఇదేమో చూడటానికి సింపుల్గా ఉంటుంది కానీ మనం బ్లౌజ్ వేసుకుంటే చాలా గ్రాండ్గా అనిపించింది. ఇలా సింపుల్గా వేయించాను అనమాట. శారీలో ఆరెంజ్ కలర్, పింక్, గ్రీన్ అలా వచ్చింది. నేను ఆరెంజ్ వేశారు చూడండి. వీటికి బాడీకి వేసిన బుటీస్ కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి గ్రాండ్ లుక్ అనమాట. కింద కొంచెం క్లాత్ వదిలేశారు టైలరు. నేను కొంచెం లాంగ్ హ్యాండ్స్ పెట్టించుకుంటాను, అందుకే కొంచెం వదిలేశారు. ఫ్రంట్కి కూడా వచ్చింది. ఈ బ్లౌజ్కి అదే పీకాక్స్ వేయించాను అనమాట. దీనికి కూడా బుటీస్ పెద్ద పెద్ద బుటీసే వచ్చాయి. టూ పీకాక్స్. ఇప్పుడు రకరకాల డిజైన్స్లో దొరుకుతున్నాయండి. మనకి కరెక్ట్ వెబ్సైట్ దొరకాలి. నేను పెడతాను లింకులో, డిస్క్రిప్షన్లో పెడతాను వారి పింట్రెస్ట్, తర్వాత ఇన్స్టా పేజ్ ఇవన్నీ కూడా పెడతాను. మీరు కూడా ఎవరైనా తనకి కనెక్ట్ అయ్యి మనం చేయించుకోవచ్చు. ఇలా టిష్యూ శారీ అనమాట. దీనికి ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఈ టిష్యూ బ్లౌజ్కి సేమ్ బ్రొకెడ్ వచ్చిందనమాట. అంత బాగా అనిపించదు, అందుకనే ప్లెయిన్ బ్లౌజ్లో చేస్తాను అక్క అని చెప్పింది తను. చూడండి, ఇలా మ్యాచ్ చేశాను అనమాట. మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో మీరు కూడా నాకు కామెంట్ ద్వారా పెట్టండి. నాకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను కూడా. చూడండి టాజిల్స్ ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ టాజిల్స్ అని నేనే వేసుకున్నాను. జస్ట్ ఇలా నాట్స్ వేసుకుంటూ వచ్చాను. అది ఒక విధమైన నాట్స్ అనమాట. అది కూడా ఒక రోజు నేను పెడతాను. మనం బెడ్షీట్స్ కానీ వేటికైనా వేసుకోవచ్చు. ఊలుతో వేస్తే ఇంకా బాగా కనిపిస్తుంది. వాటికి చిన్న చిన్న రోజెస్ వస్తాయన్నమాట. ఈ స్మాల్ థ్రెడ్లో కనిపించడం లేదు. ఇలా టాజిల్స్ చిన్న డ్రాప్ సైజ్ అవి తీసుకున్నాను నేను, అవి వేసాను అనమాట. ఇది ఎలా ఉందో కూడా కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.